హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రావంతి అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నుంచి స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మా హస్బెండ్ దీక్ష తీసుకోబోతున్నారు. మార్నింగ్ అసలు రాత్రి నిద్రే పట్టలేదండి. మార్నింగ్ ఫోర్కి లేచాము ఇద్దరం. ఎట్లా చేస్తాము ఏంటి, ఈ థర్టీ డేస్ వరకు ఎలా ఉండాలి అంటే ఏమేమి ఉంటాయి అని అని చెప్పి అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో రాత్రి అంతా సరిగ్గా నిద్ర పట్టలేదు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి మెలకు వచ్చింది. మెలకు వచ్చిన వెంటనే ఇద్దరం మా కాలకృత్యాలన్నీ కంప్లీట్ చేసుకొని స్నానాలు అవి చేసేసి, ఇంకా ప్రతిరోజు తలస్నానం చేయాలి కదా. మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం ఖచ్చితంగా చేయాలి. సో ఇల్లు అవి క్లీన్ చేసుకొని ఇంకా పసుపు నీళ్ళు అవి చల్లేసాను అనమాట. తర్వాత మా స్వామి వచ్చేసి అయ్యప్ప బట్టలు వేసుకొని పూజ చేసుకుంటున్నారు. ఈ లోపల మాకు హాల్లో ఉండే లైట్ ఏంటంటే బ్రేకర్ పడిపోవడంతో లైట్ ఫేడ్ అవుట్ అయిపోయింది. అసలుకి లైటింగే లేదనమాట. చీకట్లో లేచాం కదా, సో కొంచెం అదే ఇబ్బందిగా ఉంది, కొంచెం కనిపించకుండా అట్లా ఉందన్నమాట. అండ్ స్వామి వచ్చేసి ఇప్పుడు మామూలుగా ఇంట్లో పూజ చేసుకొని అయ్యప్ప మాలలు తీసుకొని గుడికి వెళ్ళి, అంటే అయ్యప్ప గుడి, నెల్లూరులో అయ్యప్ప గుడి ఉంది కదా, చాలా ఫేమస్ అనమాట. సో అయ్యప్ప గుడికి వెళ్ళి మాలలు ధరించి అక్కడ గురుస్వామి ఉంటారు కదా, సో ఆ స్వామి వేస్తారనమాట మాలలు వేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చి ఇంకా శరణాలు అవి చెప్పుకోవడము అవన్నీ జరుగుతాయి అన్నమాట.
స్వామియే శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
పూజ కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే ఇంకా లేలేదు. సో అయ్యప్ప స్వామి బట్టలే వేసుకోవాలన్నమాట. ఇంటి దగ్గర నుంచి ఒక టెంకాయ కొట్టుకొని అండ్ పొంగల్ కూడా ప్రసాదం పెట్టుకోవాలి. సో ఇంకా స్వామి మాల వేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట అయ్యప్ప గుడికి.
మాల వేసుకున్నాను కదా. ఇప్పుడు స్వామి వచ్చి మాల వేసుకోవడానికి వెళ్ళాడు. మనం ఈ లోపల ఈ గిన్నెలు చూద్దాము. ఇది వచ్చి ఫోర్ నైన్ ఫైవ్ హండ్రెడ్ పడింది. దీంట్లో మొత్తం కూడా ఫైవ్ సెట్ వచ్చింది అనమాట. వన్ సైజులు వారీగా టూ త్రీ, తర్వాత వచ్చి కొంచెం పెద్దది ఫోర్ ఫైవ్. ఏదన్నా కలిపేదానికి కూడా ఉంటుంది అని చెప్పేసి అది తీసుకున్నాను. ఇది వచ్చి ఒకటి దోశ పెనం తీసుకున్నా, టూ ట్వంటీ నైన్ డీమార్ట్లో. ఇవన్నీ కూడా ఈ ప్లేట్ అవసరం లేదంటే ఈ ప్లేట్ వాడకూడదు. తర్వాత ఒక బకెట్, బకెట్లో సోప్ బాక్సు, గ్లాస్ కావాలి మీ tea coffee cup, pillow covers. So ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. అండ్ ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఈ గిన్నెలకి ప్లేట్లు కూడా దోశ కంట ఇదొకటి, రెండు కూరగాయలు ఇవన్నీ మా హస్బెండే షాపింగ్ చేసింది. ఆ తర్వాత ఒక ఫోర్ ప్లేట్స్, ఇప్పుడు మనకి ఈ ప్లేట్ ఉంది కదా, ఇది కూడా వాడుకోవచ్చు మనం మూత పెట్టేదానికి. సో ఈ ప్లేట్, బౌల్ ఇవి కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇవి కొత్త సామాన్లు మొత్తం. ఇవన్నీ స్టిక్కర్స్ అవన్నీ తీసేసి ముందు వాష్ చేసి పెట్టుకోవాలి పక్కన.
మీ అందరికి ఇప్పుడు ఒక టిప్ చెప్తాను. మన నార్మల్గా కొత్త వస్తువులు, కొత్త అవి ప్లేట్లు కానీ గిన్నెలు కానీ వాటి మీద స్టిక్కర్స్ అంటించుంటారు కదా, సో అవి త్వరగా రావన్నమాట. స్క్రబ్బర్తో రుద్దినా కానీ ఏదో గీతలు గీతలుగా పడిపోతూ ఉంటుంది. జస్ట్ అట్లాగే హీట్ చేసామంటే మాత్రం ఈజీగా ఊడొచ్చేస్తుందండి. అది నేను బయట చూసి తెలుసుకున్నదే, నాకే నేను సొంతంగా ఆలోచించింది అయితే కాదు. సో ఇంకా ప్లేట్లు, గ్లాసులు అన్నీ కూడా వాష్ చేశాను అనమాట. ఫస్ట్ ఈ స్టిక్కర్స్ అన్నీ రిమూవ్ చేసేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే స్వామి వచ్చేటప్పటికి మళ్ళీ వంట చేసేసి నేను రెడీగా ఉండాలి, అండ్ పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదా. అందుకని ముందైతే వీటికి స్టిక్కర్స్ తీసేసి ప్రతి ఒక్కటి, అంటే కొత్తవి కొన్నాను కదా, సో అవన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సెవెన్ సెవెన్ ట్వంటీ అట్లా అయిందనమాట టైము. సో వంట కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నాను. పాలు అయితే పెట్టేశాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఈరోజు ఆకుకూర పప్పు అండ్ దొండకాయ తాలింపు చేస్తున్నాను అనమాట. అంటే పెద్దగా వెరైటీస్ ఏం చేస్తామో నాకైతే తెలీదు. ఈరోజు అయితే ఫస్ట్ స్టార్టింగ్ రోజు కాబట్టి ప్రసాదం చేయమని చెప్పారు. సో బెల్లం బెల్లం ప్రసాదం చేస్తున్నాను అనమాట. అదే పొంగల్ అంటారు, నేను బెల్ల పొంగల్ అంటాము మేము ఇటు సైడు. సో బెల్ల పొంగల్ చేస్తున్నాను. పిల్లలైతే ఇంకా లేలా, అదొకటి అడ్వాంటేజ్ నాకు. లేకపోతే ఇంకా మా చిన్నోడైతే నన్ను అసలు వదిలిపెట్టాడు అనమాట. ఎత్తుకో ఎత్తుకోమని చెప్పి తిరుగుతూ ఉంటాడు నా చుట్టూరా, వంట కూడా సరిగ్గా చేయనీడు. సో పిల్లలు లేచేటప్పుడు కొంచెం హడావిడిగా వంట చేసేద్దామని చెప్పేసి యాక్చువల్గా నేను ఉప్మానే ప్రసాదంగా పెడదాం అనుకున్నాను, కానీ అట్లా పెట్టకూడదంట, కొంచెమన్నా స్వీట్ చేయాలంట. అందుకని ఇంకా అంటే అదే పక్కింటి ఆంటీని అడిగితే చెప్తే సరే అని చెప్పి మళ్ళీ ప్రసాదం అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నుంచి అంటే ఈ రోజు నుంచి ఒక ట్వంటీ వన్ డేస్, ఒక థర్టీ డేస్ దాకా టైం పడుతుందిలేండి. అంటే ట్వంటీ వన్ డేస్ అనుకున్నారు, బట్ టికెట్లు అయితే కొంచెం లేట్గా బుక్ అయినాయి. సో ఈ థర్టీ డేస్ వరకు మా హస్బెండ్ అదే మా స్వామి వచ్చేసి ఒక బ్రహ్మ ఇంట్లో బ్రహ్మచర్యం పాటించాలి. అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు నేల మీద పడుకోవాలి లేదా చాప మీద పడుకోవాలి. అండ్ మాతో పాటు కలిసి తినకూడదు. అండ్ అంటే మెయిన్ తగలకూడదు అనమాట. నన్ను అస్సలు తగలకూడదు. లేడీస్ని దో లేడీస్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. నేను ప్రతిరోజు తలస్నానం చేయాలి అండ్ మా స్వామి కూడా తలస్నానం చేయాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే బట్టలు, తన బట్టలు ఏవైతే ఉంటాయో సో అవి స్వామి ఉతుక్కోవాలి, మేమైతే తగలకూడదు వాటిని. అండ్ పిల్లల బట్టలు, నా బట్టలు ఇవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి అట్లా వేసుకుంటాను. బట్ స్వామి మాత్రం ఆయన బ్రహ్మచర్య దీక్షలో ఉన్నట్టే అనమాట ఈ ముప్పై రోజులు. సో కొంచెం కఠినంగా ఉండాలి అయ్యప్ప దీక్ష అంటే, చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి. నాకేంటంటే కొంచెం టెన్షన్ అనమాట, అంటే ఎక్కడ మిస్టేక్ చేసేస్తాను, మనకు రోజు ఉండే అలవాట్లు పొరపాటున ఏదైనా మాట్లాడేస్తానేమో, లేదా మనం తెచ్చ తగులుతామేమో అని చెప్పేసి కొంచెం నాకైతే కొంచెం భయంగా ఉంది. అండ్ వంట చేసేటప్పుడు కూడా మనం అందరికి కలిపి చేసేస్తుంటాము, టేస్ట్ చూసేస్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి నాకు టేస్ట్ చూసేదానికి ఒక్కరంతా టేస్ట్ చేసి సరిపోదు అనమాట. కొన్నిసార్లు ఎక్కువ తినేస్తుంటాను. అసలు ఫస్ట్ అసలు మనం తినకూడదు అనమాట. పక్కన ఎత్తి పెట్టేసి స్వామి కోసము తర్వాత మనం మనం వరకు వాడుకోవాలి. సో ఫస్ట్ అయితే స్వామికే పెట్టాలన్నమాట. స్వామికి భిక్ష చేసిన తర్వాతనే ఇంట్లో వాళ్ళు తినాలి. అవన్నీ కొంచెం అంటే ఎట్లా చేస్తానో ఏంటో అని చెప్పి ఒక్కరోజు కాదు కదా, అందులో ప్రసాదం కూడా కాదు, డైలీ వండుకునే రైస్ ఇవే కాబట్టి కొంచెం ఆ టెన్షన్లోనే ఉన్నాను అనమాట నేనైతేను. ఎట్లా చేస్తాను ఏంటి థర్టీ డేస్ అని చెప్పేసి కొంచెం భయంగానే ఉంది. కొత్త గిన్నెలేనండి ఇవన్నీ కూడా కొత్త గిన్నెలే. ఇంకొకటి ఏంటంటే నాకు కాలినా పర్వాలేదు కానీ కిచెన్ ఆ స్టవ్ మాత్రం కొంచెం ఏదైనా సరే పడినా సరే వెంటనే దాన్ని తుడిచేస్తూ ఉంటాను అనమాట. చేయి కాలినా పర్వాలేదు, చేతి మీద అయితే ఎన్ని ఘాట్లు ఉంటాయో అసలు ఎన్నిసార్లు కాల్చుకొని ఉంటానో నేనైతేను. కానీ కాలినా పర్వాలే, స్టవ్ మాత్రం నీట్గా ఉండాలి అన్న సిద్ధాంతం అనమాట నాది. ఇప్పుడే నెయ్యిలో వేయించిన బాగా జీడిపప్పులన్నీ కూడా వేసాను. ఇదే ప్రసాదం అనుకున్నాను నేను, కానీ ఇది కాదంట పొంగల్ చేయాలి అని చెప్తే సరే అని చెప్పి పొంగల్ చేశాను మళ్ళీ.
ఇప్పుడు వచ్చి ఇది ఒక Bad News అనమాట. నా రింగ్ లైట్ విరిగిపోయింది. అన్ని వీడియోస్ మ్యాక్సిమం దీంతోనే నేను చేసేది. సో స్టాండ్ ఇరిగిపోవడంతో దీన్ని ఎక్కడ ఫిక్స్ చేయాలో అర్థం కావట్లే. యాక్చువల్గా ఇట్లా ఉంటుంది అనమాట, పైకి ఇట్లా ఉండి ఇవి రెండు అటాచ్ అయ్యి ఉంటాయి, ఎటు పడితే అటు తిరిగేటట్టు. అదేమో పట్ అని ఇరిగిపోయింది. దీనికి ఏదన్నా ఆల్టర్నేటివ్ చూడాలి. రింగ్ లైట్ లేకుండా, అంటే మెయిన్ స్టాండ్ ఇదే కదా, మొబైల్ హోల్డరు, హోల్డర్ లేకుండా స్టాండ్ ఏం చేసుకోవాలి నేను? సో ఇది ఇట్లా ఇరిగిపోయింది అనమాట. ఇప్పుడే జస్ట్ ఇట్లా స్ట్రెస్ ముందుకి ప్రెస్ చేస్తున్నాను అంతే, టప్పని ఇరిగి చేతిలోకి వచ్చేసింది. సో అదనమాట.
పెట్టేస్తున్నానులే.
ఎందుకు ఏడ్చేది? ఎందుకు ఎందుకు ఏడ్చేది?
సో అయ్యప్ప దీక్షలో ఇది మొదటి రోజుకు ఇలా జరిగిందండి. సో నెక్స్ట్ ఇంకా థర్టీ డేస్ వరకు మనం ఇంతే నిష్టగా ఉండాలి. చూద్దాం. Wish me all the best. నేను బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.